Renuka Swamy హత్య కర్ణాటకలో సంచలనం సృష్టిస్తున్న సంగతి తెలిసిందే. ఈ కేసులో కన్నడ హీరో దర్శన్, అతడి ప్రియురాలు నటి పవిత్ర గౌడ్తో పాటు మరికొంతమంది నిందితులను బెంగళూరు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సోషల్ మీడియా వేదికగా తన ప్రియురాలికి అసభ్యకర సందేశాలు పంపించడంతో తన వీరాభిమానిని కిడ్నాప్ చేయించి హత్య చేయించాడు దర్శన్. ఈ కేసులో విస్తుపోయే విషయాలు బయటకు వస్తున్నాయి. ప్రస్తుతం దర్శన్తో పాటు పవిత్ర గౌడ్ను విచారిస్తున్న పోలీసులకు నిర్ఘాంతపోయే సంగతులు తెలియడంతో షాక్ అవుతున్నారు. తనకు అసభ్యకరంగా సందేశాలు పంపించాడన్న కోపంతో రేణుకాస్వామిని దారుణంగా హింసించాలని ప్రియుడు దర్శన్ను పవిత్ర ఉసుగొల్పినట్లు తెలుస్తోంది. ఇక రేణుకాస్వామి కిడ్నాప్ కోసం దర్శన్ అభిమాన సంఘాల నాయకుడు రాఘవేంద్ర రంగంలోకి దిగినట్లు పోలీసులు చెప్తున్నారు. రాఘవేంద్రే తన భర్త రేణుకాస్వామిని ఇంటి సమీపంలో వాహనం ఎక్కించుకుని తీసుకెళ్లినట్లు రేణుకాస్వామి భార్య చెప్తోంది. ఇక ఆ తర్వాత బెంగళూరు సమీపంలోని షెడ్లో అతన్ని బంధించి కర్రలు, బెల్ట్తో అతన్ని దారుణంగా కొట్టారని, తీవ్రంగా హింసించడంతో ఎముకలు విరిగి అక్కడికక్కడే రేణుస్వామి ప్రాణాలు విడిచాడని, ఆ తర్వాత మృతదేహాన్ని మురికి కాలువలో పడేసినట్లు తెలుస్తోంది. ఆ మృతదేహాన్ని వీధి కుక్కలు తినడం చూసి అటుగా వెళ్తున్న ఓ ఫుడ్ డెలివరీ బాయ్ పోలీసులకు సమాచారం అందించినట్లు సమాచారం. రేణుకాస్వామి మృతదేహాన్ని కాలువలో పడేసిన తర్వాత దర్శన్ తన కారులో అక్కడికొచ్చి చూశాడని సీసీటీవీ ఫుటేజ్ బయటికి రిలీజ్ చేశారు పోలీసులు. అంతేకాదు, జూన్ పదమూడున సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేశారు. అయితే ఈ న్యూస్తో దర్శన్ ఫ్యాన్స్తో పాటు కన్నడీకులు కూడా షాక్ అవుతున్నారు. దర్శన్ హీరో కాదు విలన్ అంటూ నెట్టింట విమర్శలు చేస్తున్నారు.